వంద కాలాల పాటు చంద్రబాబు నాయుడు గారు కూటమి చల్లగా ఉండాలి. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయక్.
నా ఇక్కడ పోలే అక్క అక్కడ
నేను ఫ్లెక్సిబుల్ వచ్చారు. ఈ పార్కింగ్ లో నెట్ చేయాలా? హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ?
మా ఒకరు ఇటు వచ్చేయండి అమ్మా.
వెయిట్ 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 రై రై
నా ఫోటో ఫోటోనా నా నా
నా, నా, ఒక్క నిమిషం అన్నా, నా, ఒక్క నిమిషం.
రండి.
నా నా ఫోటోనా ఒకసారి.
ఆ విధంగా పెట్టించి అన్ని సెలవు డబ్ల్యూఎఫ్టి.
ఎస్, ఫస్ట్ టికెట్ తప్పని పడండి. ఇది ఫస్ట్ టికెట్ మా అమ్మకి ఇస్తా. ఇంకేంటి, బస్సు తిరుగు, రైట్ లెక్క.
ఇంకా ఇంకా ఉండండి సార్, మీరు ఒకరు.
Free ticket.
ఎలా ఎలా నా ఫోటోనా ఒకసారి.
ఈరోజు బస్సు టికెట్ల నుంచి మరి ఇండిపెండెన్స్ వచ్చింది ఆడవారికి. వాళ్ళు సంపాదించే దాంట్లో మీకు మగవాళ్ళకి మగవాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఏమీరు, ఆడవాళ్ళకి మాత్రం ఇస్తారు. మాది మహిళల ప్రభుత్వం, మీలాంటి మగవాళ్ళ ప్రభుత్వం కాదు. ఇక పాయింట్కి వస్తే ఈరోజు ఈ ఫ్రీ బస్సు కార్యక్రమం రంగరంగ వైభవంగా ఈరోజు శ్రీకాళహస్తిలో స్టార్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మరి బస్సు ఎక్కి ఆయన విజయవాడ వీధుల్లో అక్క చెల్లెలు తిరుగుతుంటే ఆయన ఆనందానికి హద్దు లేదు. నేను ఈరోజు బస్సు తోలి మా అమ్మగారు ఆ కండక్టర్గా ఈరోజు టికెట్ టికెట్ కూడా ఇచ్చి ఇచ్చారు వాళ్ళకి. లోపల మా అమ్మకి ఇచ్చాం, మేము కూడా చూసాం, అందరు మహిళలకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫ్రీ బస్సు బ్రహ్మాండంగా చేసాం. చాలీ చాలని జీతంలో ఆడవారికి ఎవరైతే ఎవరికైతే పదివేలు పదిహేను వేలు జీతం వస్తుందో అంటే ట్వంటీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మరి బస్సుకే పోతారు. అవన్నీ కూడా గమనించిన ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మరి దగ్గర దగ్గర రెండు వేల కోట్లు సంవత్సరానికి అదనంగా భారం పడుతున్నా మరి మహిళలు పట్ల ఉన్న చిత్తశుద్ధితోని, ప్రేమతోని, వాత్సల్యంతోని ఈరోజు మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేను రోజు స్వతంత్రం వచ్చినట్టు వాళ్ళకి హ్యాపీగా ఉంది. వాళ్ళకి వాళ్ళకి ఆనందానికి హద్దులు లేవు. చాలా మంది మహిళలు కూడా అంటా ఉన్నారు, యాక్చువల్లీ మగవాళ్ళు అంటా ఉన్నారు, మా అన్న మాకు కూడా కావాలని, మీరు బాగా పని చేయండి, సంపాదించుకోండి, ఇక్కడ కూడా ఎక్కండి, వాళ్ళు ఫ్రీగా తిరుగుతారు. నేను అందరు మహిళలు చెప్పా, ఇంకటి నుంచి మహిళలందరూ దర్జాగా సూట్ కేసు పట్టుకొని నిలబడాలా అని చెప్పి ఎలక్షన్ల ముద్ర కూడా బాగా చెప్పి చెప్పడం జరిగింది. అదే ఈరోజు చంద్రన్న ఇవ్వడం జరిగింది. నిజంగానే ఆ మహానుభావుడు, ఇట్లాంటి మహానుభావులు ఒక్కరుంటే చాలు దేశం మొత్తం బాగుపడేదానికి. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మహిళలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారని తెలియజేసుకుంటున్నాను. సూపర్ సిక్స్ లో మరొక సిక్సర్ కొట్టిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని గర్వంగా తెలియజేస్తున్నాను.